నూజివీడు సీడ్స్ వారి సంధ్యవారి విత్తనాలతో రైతులకు అధిక లబ్ధి చేకూరుతుందని మొగులయ్య అన్నారు. నూజివీడు సీడ్స్ నమ్మకమైన కంపెనీ అని తెలిపారు. రైతులు బాగుండాలంటే మంచి విత్తనాలు వాడాలని సూచించారు. సంధ్యావారి విత్తనాలతో ఎకరానికి నలభై ఐదు బస్తాల వరకు దిగుబడి వస్తుందని రీజనల్ మేనేజర్ రాములు తెలిపారు. నల్గొండ జిల్లా అనుముల మండలం కొత్తపల్లిలో నూజివీడు సీడ్స్ లిమిటెడ్ నిర్వహించిన మెగా ఫీల్డ్ విజిట్ కార్యక్రమంలో మొగులయ్య పాల్గొన్నారు.
చిన్న పాట పాడినా. నూజివీడి సంజ చేస్తే ఎంతో బరకత్ ఉంటదంట. వారెవా నూజివీడి సంజ వాడే వారికి గుమ్ములు ఘర్షలు నింతాయంట.
నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంట కాల వ్యవధి. ఇది మధ్యకాల వ్యవధి అంటారు దీన్ని. బాగా లేట్ ఉండదు, చాలా త్వరగా రాదు. ఇది మధ్యకాల వ్యవధి ఉంటుంది. చలికి తట్టుకుంటుంది. తర్వాత ఇప్పుడు చలి స్టార్ట్ అయింది, కొద్దిగా లేట్ వేసిన వాళ్ళు ఎవరు ఉంటే గినా ఇది చలికి తట్టుకుంటుంది. తర్వాత వేడి కూడా తట్టుకుంటది. ఎండాకాలం జనరల్గా ఏంది అని అంటే బాగా ఎండకు వచ్చేసినప్పుడు ఏంటంటే దిగుబడి తక్కువ వస్తుంది, తర్వాత తాలు ఎక్కువ వస్తుంది అని చెప్పేసి చాలా మంది అట్లాంటి రకాలను వేయరు. సో మనదేంటంటే చలికి తట్టుకుంటుంది. ఇది ఎలా ఎట్లా ఉంది, చాలా పొడవుగా ఉంది. తర్వాత ఏంటి అని అంటే దీంట్లో తాళ అనేది ఎక్కడ కనిపిస్తలేదు. జనరల్గా సన్న రకాలు వేస్తే ఏంటి అంటే మనకు ముప్పై నుంచి ముప్పై రెండు బస్తాలు వస్తే దిగుబడి ఎక్కువ. కానీ ఈ రకం మాత్రం మనకు నలభై నుంచి నలభై ఐదు బస్తాల దిగుబడి వస్తుంది. తర్వాత వెయిట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వెయిట్ కూడా చాలా బాగుంటుంది.